మా టీవీలో వచ్చిన లేటెస్ట్ ప్రోమో చూశారు కదండి, నిఖిల్ది సాంగు. ఆ సాంగ్లో అయితే నిఖిల్ తన లవ్ స్టోరీ మొత్తం ఆ సాంగ్ రూపంలో తెలియజేస్తాడంట. ఈ మధ్య నేను ఎక్కడికి వెళ్ళినా నా లవ్ స్టోరీ గురించి అడుగుతున్నారు. ఆ రోజు నేను మళ్ళీ ఏడ్చాను అంటూ, ఎందుకే ఈ వేదన అంటూ సాంగ్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. ఆ సాంగ్ చూస్తున్నప్పుడు అయితే నిఖిల్ ఫ్యాన్స్కి అయితే కళ్ళలో నీళ్ళు ఆగవు, అంత బాగా చేశాడు. ఆ సాంగ్ ద్వారా నిఖిల్ అందరికీ ఏం తెలియజేయాలనుకుంటున్నాడంటే, మీరందరూ ఎందుకు నన్ను ఇలా పదే పది సార్లు అడిగిందే అడిగి విసిగిస్తారు, కలిస్తే నేనే చెప్తాను కదా, అంతవరకు ఆపండి అంటూ తెలియజేయాలనుకుంటున్నాడేమో. నిన్న ఈ ప్రోమో చూశాక నిన్నైతే నేను ఒక వీడియో చేశాను. అందులో నేనేం చెప్పానంటే, నువ్వు బిగ్ బాస్లో నీ లవ్ స్టోరీ గురించి చెప్పకపోయి ఉంటే ఈరోజు నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో, అందరూ నిన్ను అడిగేవారు కాదేమో, నువ్వు చెప్పబట్టే కదా నిన్ను అడుగుతున్నారు. అబ్బాయి నీకే అలా ఉంటే అమ్మాయిని కూడా అడుగుతారు కదా, తనేమి వేరెవరో కాదు కదా, తను కూడా ఇండస్ట్రీకి సంబంధించిన అమ్మాయే కదా, తను కూడా అడుగుతారు కదా అని నేను చెప్పాను. దానికి నిఖిల్ ఫ్యాన్స్ చాలామంది ఏమని కామెంట్ చేస్తున్నారంటే, తను కావ్య పేరు ఎక్కడా బయట పెట్టలేదే అని చాలామంది, నిఖిల్ బిగ్ బాస్ నుండి బయటికి వచ్చాక తను వెళ్ళి కలిశాడేమో, తను ఒప్పుకోలేదేమో, మీరు ఎందుకు నెగిటివ్ చేస్తాండ్రు, తను ఒప్పుకోకపోతే నిఖిల్ ఏం చేస్తాడని పెడుతున్నారు.
కామెంట్లు అయితే
నిఖిల్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు తన లవ్ స్టోరీ చెప్పినప్పుడు కావ్య పేరు చెప్పకపోయినా, మేము ఇంతకుముందు చాలా షోలు చేసాం, ఎక్కడికి వెళ్ళినా తనే నా భార్య అని ఫిక్స్ అయిపోయా అంటూ చెప్పాడు. ఇంతకుముందు తనతో కలిసి అంత క్లోజ్గా కావ్యక తప్ప ఎవరూ నటించలేదు.
బిగ్ బాస్ అయిపోయాక తను వెళ్ళి కలిశాడేమో,
ఆ మాత్రం అర్థం చేసుకోలేరేటండి? మీరు వెళ్ళి చూసారా, తను ఒప్పుకోకపోతే నిఖిల్ ఏం చేస్తాడు అంటున్నారు. వెళ్ళి తను ఒప్పుకుంటుందో లేదో తెలియకుండా అంత పెద్ద నేషనల్ షో ముందు అలా చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అందరి ముందు ఆ అమ్మాయి బ్యాడ్ అవుతుంది కదా. షోలో అయినా చూడండి, నిఖిల్ కావ్య గురించి చెప్పిన తర్వాత కింద కామెంట్లో అయితే ఆ కావ్యకి అంత పొగరు పనికిరాదు, అంత యాటిట్యూడ్ పనికిరాదు, నిఖిల్ని క్షమించొచ్చు కదా అంటూ కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతానికైతే ఆ అమ్మాయి బ్యాడ్ అవుతుంది కదా. నిన్న నేను ఆ విషయం గురించే చెప్తే చాలామంది నిఖిల్ని మీరు బ్యాడ్గా ట్రోల్ చేయకండి అంటున్నారు. నేను ఎక్కడ బ్యాడ్గా ట్రోల్ చేస్తున్నానండి, జరిగింది చెప్పాను అంతే. నాకైతే గోరింటాకు సీరియల్ తీసినప్పటి నుంచి నిఖిల్కి పెద్ద ఫ్యాన్ని, నేనెందుకు బ్యాడ్గా ట్రోల్ చేస్తానండి, ఉన్నది ఉన్నట్టు చెప్పాను అంతే. మీలో ఎంతమంది వీళ్ళిద్దరి పేరు మళ్ళీ కలిస్తే చూడాలనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే ఆ సాంగ్లో నిఖిల్తో పాటు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది కావ్యనా యస్మినా అని అడుగుతున్నారు. వాళ్ళిద్దరూ కాదు, ఐశ్వర్య మీకు తెలిసే ఉంటుంది, జబర్దస్త్లో చేసింది. అలాగే వీళ్ళిద్దరూ ఇంతకుముందు ఈటీవీలో కూడా కలిసి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారంట. ఈ సాంగ్లో నిఖిల్తో పాటు చేసింది అయితే ఐశ్వర్య చేసిందంట.